మెదక్ జిల్లా వెల్దుర్తులోని గ్యాస్ గోదాములో తహశీల్దార్ కృష్ణ ప్రత్యేక తనిఖీ చేపట్టారు ఇటీవల ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు సిలిండర్ నుంచి అక్రమంగా రీఫిల్లింగ్ చేస్తున్నారని ఆరోపణల నేపథ్యంలో రెవెన్యూ అధికారులు తనిఖీ చేపట్టారు పూర్తిస్థాయి విచారణ చేపట్టి అవినీతి జరిగినట్లు తేలితే తప్పనిసరిగా గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ కృష్ణ ఆర్ఐ భరత్సింహారెడ్డి తెలిపారు వచ్చినటువంటి ఆరోపణ పైన విచారణ చే చేయటం జరిగింది దాంట్లో భాగంగా అక్కడున్నటువంటి గ్యాస్ని ఆ పేమెంట్ తోటి పరిశీలించగా అక్కడ ఉన్నటువంటి వేమెంట్ని అన్నీ కూడా వాళ్ళు ఫిరిదవారు నేను వెళ్ళి ఓనర్తో ఓనర్ని పిలిచి ఓనర్ సమక్షంలో పరిశీలించడం జరిగింది అదేవిధంగా సివిల్ సప్లై అధికారులకు కూడా సమాచారం ఇవ్వటం జరిగింది దాని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పి సివిల్ సప్లై అధికారులు చెప్పడం జరిగింది